మాత్రే నమః. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరా తాటంక యుగళీభూత తపనోడుప మండల. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. కదంబ మంజరీ క్లుప్త అనంటే కదంబ పువ్వులు పుష్పగుచ్చాలుగా అమ్మవారి చెవులకు అలంకరించుకొని ఉంది. చూసారా, కదంబ పువ్వు ఒక పుష్పం ఎంత ఉంటుంది, అలాంటిది గుచ్చు అంటే ఎంత ఉంటుంది కదండి. కదంబ పుష్పగుచ్చు అంటే ఎంత ఉంటుందా? కనీసం ఒక 5-6 అయినా ఉంటాయి కదా పుష్పగుచ్చంలోనా, అంటే ఇంత ఉంటుంది. అంతా ఒక చెవులో పెట్టుకుంది, ఈ చెవులో ఎంత ఈ చెవులో ఎంత పెట్టుకుంటే ఆమె మొహం ఎంత ఉంటుంది చూడండి. కదంబ పువ్వులు పుష్పగుచ్చాలుగా కలిగి కర్ణపూర అంటే కర్ణం నిండా పెట్టుకుంది, చెవు నిండా పెట్టుకుంది, చూడ్డానికి మనోహరంగా అగుపడుతుంది. అంటే ఆమె కదంబ పువ్వు పుష్పగుచ్చమే ఎంత ఉంటే ఒక చెవి కింద పెట్టుకుంది, ఇంకో చెవి ఇంత పెట్టుకుంది. అది చూడ్డానికి ఎలాగుంది? అమ్మవారి మొహం ఎంత ఉంటుంది చెప్పండి? ఎంత మనోహరం, ఎంత దివ్యమైన స్వరూపం, బ్రహ్మాండ రూపం కదండి, చాలా పెద్ద రూపం కదండి. తాటంక యుగళీభూత తపనోడుప మండల. తపనోడుప మండల అంటే తపస్సు చేసే వాళ్ళకట తాటంక యుగళీభూత. తాటంకములంటే చెవుదుద్దులు, యుగళీభూత, యుగళీభూత అనంటే బ్రహ్మాండాల్ని ఏలేటటువంటి రెండు భూతాలు. ఏంటవి? సూర్యుడు, చంద్రుడు. అమ్మవారికి ఒక చెవులోని సూర్యుడు ఉంటే ఇంకో చెవులో చంద్రుడు ఉన్నాడు. అది ఎవరికి అగుపడుతుందట? తపనోడుప మండల. తపస్సు చేసే వాళ్ళకి ఆమె అలా అగుపడుతుందట. ఒక చెవిలో సూర్యుడు, ఒక చెవిలో చంద్రుడు ఉంటే ఆమె విశ్వరూపం అందరికీ అగుపడుతుందండి. ఒకసారి ఊహించండి అసలు. అమ్మవారికి ఒక చెవిలో చంద్రుడు, ఒక చెవిలోని సూర్యుడు ఆభరణములుగా ఉంటే, అది చెవి దుద్దులుగా విరాజిల్లుతూ ఉంటే, ప్రకాశిస్తూ ఉంటే అమ్మవారి విశ్వరూపం చూడండి ఎంత రూపం ఉంటుంది. ఊహించనలవు కదా, కాదు కదండి. ఒకసారి మన ధ్యానంలో కూర్చొని ఒకసారి ఆలోచించండి. ఇవి ఎవరైనా మీకు నిజంగా అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధ ఉండి అసలు అమ్మ అంటే ఏంటి అని తెలుసుకుందాము అనే ఆలోచన ఉంటే ఒకసారి ధ్యానంలో కూర్చొని ఇదే ఒకసారి ఒక 5 సార్లు 10 సార్లు ధ్యానం చేయండి. ఒక శ్లోకం అమ్మ విశ్వరూపం కనిపిస్తుంది. ఒక కర్ణభూషణము సూర్యుడు, ఒక కర్ణభూషణము చంద్రుడు అయితే అమ్మవారి విశ్వరూపం ఎలా ఉంటుంది, ఎంత ఉంటుంది అమ్మ, మనం ఎంత ఉన్నాము? అమ్మ విశ్వములన్నిటికీ బ్రహ్మాండ మండలాలన్నిటికీ కూడా ఆమె రాణి కదండి. అలాంటప్పుడు అది పెద్ద విశేషమా చెప్పండి? ఎంత చక్కగా వర్ణించారు వశిన్యాది వాగ్దేవతలు. సూర్యుడు చంద్రుడు కూడా తాటంకములుగా కలిగి ఉన్నది అని అంటే అప్పుడు కాలం అంతా సూర్యుడు అంటే పగలు, చంద్రుడు అంటే రాత్రి కదండి. అంటే రాత్రి పగలు కూడా ఆమె శాసిస్తుంది. అయితే అంటే అమ్మ కాలాతీత స్వరూపిణి అన్నమాట. అయితే అమ్మ కాలాతీత స్వరూపిణి కదా, మనం పారాయణ చేస్తున్నాము, మన సమస్యలన్నీ తీరిపోయి మనం అనుకున్నవన్నీ జరిగిపోయి మనకి ఆ కాలం కూడా మనకి అనుకూలంగా జరిగిపోవాలి అని చెప్పేసి అనుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడాను. కానీ అలా కాదండి. మనం కర్మల్ని తీసుకోవటానికే మనం ఇక్కడికి వచ్చాం. మనం అన్నీ అనుకున్నవన్నీ అయిపోయి అన్నీ అయిపోతే మరి అమ్మని మనం ఎందుకు పిలుస్తామండి? అమ్మని ఎందుకు కొలుస్తాము? అమ్మని ఎందుకు అనుకుంటాము? మనకి సమస్యలు ఉంటేనే బంగారం అయినా కూడా ఇనుప సుత్తితో కొట్టిన తర్వాత కానీ అది రూపాంతరం చెందదు కదండి మంచి నగగా. అలాగే మనం కూడా రూపాంతరం చెందాలి, మళ్ళీ అమ్మని మనం చేరుకోవాలి అని అంటే ఈ సాంసారిక బాధలన్నీ పడుతూ మిగతా సమస్యలోని మనం చిక్కుకున్నా బయటికి మనం మునిగి తేలుతూ అమ్మను చేరుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అంతేకాని అమ్మ పారాయణ చేస్తున్నాము, అమ్మ ఇంత గొప్పది కదా అని మన సమస్యలన్నీ తీర్చేయాలి, మన బాధలన్నీ తీసేయాలి, తీర్చడానికే ఆమె ఉన్నది. కానీ మనం దానికి తగినటువంటి సాధన చేయాలి. మనం చేసే ఈ సమస్యలు తీరిపోవడానికి సాధన చేయడం కాదు, అమ్మను చేరుకోవడానికి సాధన చేయాలి. దేహము ఎన్నాళ్ళు ఉంటుంది కానీ శాశ్వతం కాదు కదండి. శాశ్వతమైనది అమ్మ. అమ్మని చేరుకోవడమే మనం చేయవలసిన ప్రధాన కర్తవ్యం. శ్రీమాత్రే నమః.